హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మాకైతే నిన్న నుండి అయితే వర్షం అయితే వస్తుందండి. మీకు వస్తుందండి? వస్తే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఈరోజు మనకు ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే గుంటకరడాకు కరివేపాకు పచ్చడి అయితే చేయబోతున్నానండి. చాలా బాగుంటుందండి. మనకు జ్వరం వచ్చినప్పుడు నోరు అనేది చేదుగా ఉంటుంది కదండి, అప్పుడు పచ్చడి చేసుకుని తినండి, చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి మనకి. మా నాన్న చేయమన్నాడండి, నేను అందుకనే చేస్తున్నానండి పచ్చడి. దానికి కావాల్సినవి మీకు అయితే చూపిస్తాను, రండి ఫ్రెండ్స్. ఇదిగోండి, కరివేపాకు అయితే తీసుకున్నానండి. నేను కడుక్కొని ఆరబెట్టుకున్నానండి. మనం ఎండలో ఆరబెట్టకూడదండి, మనము క్లాత్లో ఇలాగ అంటే మనకి ఆరిపోతాయండి ఇవి. అలాగే ఎల్లుల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క అయితే తీసుకున్నానండి. అలాగే మనకు జీలకర్ర, చింతపండు, గుంటకరడాకండి. మా ఇంటి దగ్గర ఉందండి గుంటకరడాకు, మా పిల్లలు డబ్బాలు వేసారండి. అలాగే ఎండుమిరగాయలు. నూనె అయితే కాగిపోయిందండి. మనకి కరివేపాకు ఏగిపోయిందండి. అలాగే నేను గుంటకరడాకు కోసుకుని, నేను గుంటకరడాకు కూడా నేను ఆరబెట్టుకున్నానండి. మనకు చాలా మంచిదండి, చాలా ఆరోగ్యం అండి మనకి. కరివేపాకు కూడా చాలా మంచిదండి. చాలామంది పప్పుచారులోను గట్రా తీసేసి పక్కన పడేస్తారు కానండి, చాలా ఆరోగ్యం అండి మనకి. మనకి కరివేపాకు గుంటకరడాకు కూడా ఏగిపోయినాయండి. ఎండుమిరగాయలు వేసేసుకుంటున్నాను. అలాగే ఎల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క వేసుకున్నాను కదండి. జీలకర్ర కూడా వేసుకుందామండి. ఇదిగోండి, మనకు చక్కగా ఎర్రగా అయితే ఏగినాయండి. ఇదిగోండి, ఇలా గల్లు గల్లు మనాలండి, మనకు అప్పుడు పచ్చడి అనేది బాగుంటుందండి. మనకి ఎండుమిరగాయలు, కరివేపాకు, గుంటకరడాకు, అలాగే ఎల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క వేసుకున్నాను కదండి, జీలకర్ర, మొత్తం అన్నీ కూడా మనకి చాలా ఎర్రగా అయితే ఏగినాయండి. చాలా బాగుంటుందండి మనకి ఇలా ఎర్రగా ఏగితే పచ్చడి. ఇప్పుడు నేను మిక్సీ పెట్టేసుకుంటానండి చల్లారాక.
మనకు బాగా చల్లారిపోయాక మిక్సీ పట్టకూడదండి, మనకి ఎండుమిరగలు అనేవి నలగవండి. ఇప్పుడు చింతపండు కూడా ఇప్పుడు వేయకూడదండి. మనం కొంచెం నలిగాక పచ్చడి అప్పుడు మనం చింతపండు అనేది ఇందులో వేసుకుని రుబ్బుకోవాలండి. ఇదిగోండి మనకు పచ్చడి కొంచెం నలిగాక సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇదిగోండి చింతపండు నేను 2 సార్లు కడుక్కొని నేను నానబెట్టుకుని వండించుకున్నానండి. ఎందుకంటే మనకు చింతపండులో అనేది మనకి ఇసుక తగులుతుందండి, అందుకని నేను నానబెట్టుకుని వండించుకున్నానండి. ఆ పులుసు కూడా ఇందులో పోసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇది కూడా నేను మిక్సీ పట్టేసుకుంటానండి. మనము కరివేపాకు గుంటకరడాకు పచ్చడి చేసేసుకున్నామండి. తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపు ఖర్చులు వేసుకుంటున్నానండి. అలాగే ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలండి. మనం ఇలా తాలింపు పెట్టుకోవడం వల్ల మనకి వారం రోజులు నిల్వ ఉంటుందండి. పచ్చడి పోదండి అసలు. మనకు తాలింపు వేగిపోయిందండి. ఇదిగోండి పచ్చడి ఇందులో వేసేసుకుంటున్నాను నేను తాలింపులను.
ఒక నిమిషం పాటు అలా కొంచెం సిమ్లో పెట్టుకొని వండించుకుందామండి. చింతపండు పచ్చిదేశాం కదండి, పచ్చివాసన పోయేంత వరకు మనం మగ్గించుకుందామండి. ఇదిగోండి, మనం వేసిన తర్వాత చూసుకుంటే మనకి చక్కగా మగ్గిపోయిందండి పచ్చడి. మనము వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి పచ్చడి. అలాగే మనకి పరగడుపును కూడా మనం కొంచెం కొంచెం తినొచ్చండి. పచ్చడి చాలా బాగుంటుందండి, మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి గుంటకరడాకు అనేది. మనకి గుంటకరడాకు అలాగే కరివేపాకు పచ్చడి ఎలాగుందో నేను టేస్ట్ చూసి చెప్తానండి. చూడండి, మనకు అన్నంలోకి ఎంత బాగా కలుతుందో. సూపర్గా ఉందండి. మనకి కరివేపాకు గుంటకరడాకు ఫ్లేవర్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకైతే. సూపర్గా ఉందండి పచ్చడి అయితే. మీకు జ్వరం వచ్చినప్పుడు ఏమీ తినాలనిపించదు కదండి, అప్పుడు మనం ఈ పచ్చడి చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చాలా మందికి జ్వరం అనేది తగ్గదండి. గుంటకరడాకు పచ్చడి అయితే వచ్చే జ్వరాన్ని కూడా రానవదండి. జ్వరాన్ని కూడా చాలా బాగా తగ్గించేద్దండి గుంటకరడాకు మనకు అంత మంచిదండి. మనకి కంపల్సరీగా జ్వరానికి అయితే గుంటకరడాకు చాలా మంచిదండి. నాకైతే ఈ పచ్చడి చాలా బాగా నచ్చిందండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకుంటారండి, మీకైతే చాలా బాగా నచ్చుతుందండి పచ్చడి నేను అనుకుంటున్నానండి.